హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ చేసినప్పుడు సాంబార్ ఎప్పుడు చేయం కదండి, ఎక్కువగా చట్నీలో చేస్తాం కదా, టమాటా చట్నీ అని. ఇలాగా కాకుండా ఎప్పుడైనా సాంబార్ చేద్దాం అనుకున్నప్పుడు ఎక్కువ టైం పట్టేస్తుంది అని సాంబార్ ఎప్పుడు కానీ చేయం కదండి. ఇలాగా ఇన్స్టెంట్గా సాంబారు పదే 10 నిమిషాల్లో, చట్నీ ఎంతసేపు అయితే చేస్తామో అదే టైంలో మనం సాంబార్ ఈజీగా చేసుకోవచ్చు. పప్పు ఉడకబెట్టక్కర్లేదు, ఎలాంటి పౌడర్ వాడకుండా ఈ సాంబార్ ఎలా చేసుకోవాలో సింపుల్గా చూసేద్దాం రండి. ఒక గిన్నె తీసుకుని ఒక స్పూను పెసరపప్పు, ఒక స్పూన్తో శనగపప్పు, 2 స్పూన్లు కందిపప్పు వేసుకొని కొంచెం వాటర్ వేసుకుని ఒక పావు గంట కానీ, మీ పావు గంట అయితే సరిపోద్దులేండి, ఒక అరగంట కానీ నానబెట్టుకుని ఆ పప్పు మిక్సీలో వేసేసుకుని, నానబెట్టుకున్న పప్పు ఉంటుంది కదండి, అది మిక్సీలో వేసేసుకుని ఒక టమాటా 4 ముక్కల కింద కట్ చేసుకుని అది కూడా వేసుకుని ఇందులో మెత్తగా పేస్ట్ కింద ఆడేసుకుని పక్కన పెట్టుకోవాలి. సాంబార్ పెట్టుకోవడానికి ఒక మూగుడు పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని అందులో ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, కచ్చపచ్చగా దంచుకున్న ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని ఇలాగా ఫ్రై చేసుకోవాలి. వేగిన తర్వాత పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, 2 ఉల్లిపాయలు ఇలాగా 4 అంటే 4 ముక్కల కింద కట్ చేసుకుని పెట్టుకున్నానండి. అవి కూడా అవి ఇవి అన్నీ కలిపేసి వేయించుకోవాలి. ఈ సాంబారు ఇడ్లీలోకి అన్నంలోకి కూడా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా అయిపోతుంది, పదే 10 నిమిషాల్లో అయిపోతుంది అనమాట. ఇలా ఉల్లిపాయలు వేసిన తర్వాత బాగా వేగక్కర్లేదు, ఒక సగం వరకు వేగితే సరిపోద్ది. ఎక్కువ వేగినాయి అనుకోండి ముక్కలు ముక్కల కింద అయిపోతాయి. ఇలాగా ఉల్లిపాయ ముక్కలు పెద్ద పెద్ద ముక్కల కింద కట్ చేసుకున్నాం కదా, అలాగే సాంబార్లో ఉంటే బాగుంటాయి అనమాట. ఈ ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండు తీసుకుని గుజ్జు తీసుకుని ఇందులో వేసేసుకోవాలన్నమాట. వేసేసుకున్న తర్వాత సాంబార్ సరిపడా కారం, పసుపు, ఉప్పు వేసుకుని ఇదంతా కూడా ఒకసారి మరిగిపోవాలి. అంతా మరిగించేసుకోవాలన్నమాట అండి. మరిగించేసుకున్న తర్వాత మనం పేస్ట్ తీసి పక్కన పెట్టుకున్నాం కదండి, అది మనం ఒక 4 స్పూన్లు కానీ ఒక 5 స్పూన్లు కానీ అంటే మన సాంబార్ని పెట్టి వేసుకోవచ్చు అనమాట. ఇది వేసుకున్న తర్వాత పేస్ట్ అందులో వేసిన తర్వాత గరిటె పట్టి కలపాలండి, లేకపోతే అడుగున ముద్ద ముద్దల కింద అయిపోద్ది అనమాట. ఒకసారి కలిపితే సరిపోతుంది. ఇలాగా ఇలా చిక్కగా పడింది కదండి, చిక్కబడిన తర్వాత వాటర్ వేసుకోవాలి. మన సాంబార్ని పట్టుకుని ఎంతైతే సాంబార్ ఎప్పుడు కూడా బాగా నీళ్ళ కాకుండా కొంచెం చిక్కగా చేసుకుంటే బాగుంటుంది అనమాట అండి. ఇడ్లీలోకైనా అన్నంలోకైనా సరే కొంచెం చిక్కగా ఉంటేనే బాగుంటుంది. అంటే మీ కొంతమంది పలసగా సాంబార్ మరీ నీళ్ళ పోసుకుంటారు కదా, అలాగైతే ఇడ్లీలోకి బాగోదు కదా, కొంచెం చిక్కగా ఉంటేనే బాగుంటుంది అనమాట. వాటర్ వేసుకుని బాగా మరిగించేసుకోవాలి. ఇందులో కావాలితే సాంబార్ పొడి వేసుకోవచ్చు అనమాట అండి. నేనైతే మాకు సాంబార్ పొడి పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు కాబట్టి నేను వేయలేదంతే. మీకు నచ్చితే సాంబార్ వేసుకొని కొత్తిమీర వేసుకోండి.
అంతేనండి. చూడండి, సాంబార్ రెడీ అయిపోయింది. చూసారా ఎంత సింపుల్గా రెడీ అయిపోయిందో. జస్ట్ 10 నిమిషాలు అంతే అండి. అంటే నానబెట్టడమే ఒక పావు గంట లేట్ అవుతుంది. నానిపోయిన తర్వాత 10 నిమిషాల్లో ఇడ్లీలోకి సాంబారు రెడీ అయిపోద్ది అనమాట. చట్నీ చేసినంత సింపుల్గా సాంబార్ చేసేయచ్చు. అన్నంలోకి ఇడ్లీలోకి ఇంకలా వేడి వేడి ఇడ్లీ వేసి సాంబార్ వేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది కదండి. నేను సింపుల్గా చేసే సాంబార్ రెసిపీ మీకు నచ్చిందండి? నచ్చితే ఈ వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి, మీకు వీడియో ఎలా ఉందన్నది కామెంట్ చేయండి. మళ్ళీ కలుస్తానండి. ఉంటానండి. బాయ్.